హాయ్ ఫ్రెండ్స్, నేను మీ Zafar. Welcome back to Zafar Education. ఈరోజు ప్రధాన దినపత్రికలో వచ్చినటువంటి ఎడ్యుకేషన్ అప్డేట్స్తో పాటు జిల్లాల వారీగా వచ్చినటువంటి ఎడ్యుకేషన్ అప్డేట్స్ అన్నింటినీ మనము వన్ బై వన్ క్లియర్గా తెలుసుకుందాం. మన యొక్క యూట్యూబ్ ఛానల్లో మాత్రమే జిల్లాల వారికి సంబంధించిన ఎడ్యుకేషన్తో పాటు సో ప్రధాన దినపత్రికలో వచ్చినటువంటి అప్డేట్స్ కూడా అందించబడతాయి. సో ఇక్కడ జిల్లాల వారీగా వచ్చినటువంటి కేజీబీవీ ఖాళీలకు సంబంధించిన అంశాలు కావచ్చు, అదేవిధంగా ప్రీ ప్రైమరీ పోస్టులకు సంబంధించి నోటిఫికేషన్ కొన్ని జిల్లాల్లో ఇవ్వడం జరిగింది, వాటికి సంబంధించిన అప్డేట్. అదేవిధంగా దాదాపుగా అన్ని జిల్లాల్లో ఉన్నటువంటి ఎస్జిటి ఖాళీల వివరాలు ఎన్ని ఉన్నాయనే అంశాలు కూడా ఈరోజు జిల్లాల వారీగా రావడం జరిగింది. వాటన్నిటిని మనము వన్ బై వన్ క్లియర్గా తెలుసుకుందాం. మీరు తప్పకుండా వీడియోని లైక్ చేసి మీ యొక్క సపోర్ట్ని అందించే ప్రయత్నం చేయండి. నెంబర్ ఆఫ్ జిల్లాలకు సంబంధించినటువంటి క్లియర్ వేకెన్సీస్ వివరాలు అయితే ఈరోజు జిల్లాల వారీగా ఇవ్వడం అయితే జరిగింది. వాటన్నిటిని మనము వన్ బై వన్ క్లియర్గా తెలుసుకుందాం. అదేవిధంగా మీకు కావాల్సినటువంటి టెట్ అండ్ డిఎస్సికి సంబంధించినటువంటి free P D F notes, materials, daily current affairs updates మన యొక్క వాట్సాప్ గ్రూప్లో మీకు ఫ్రీగా అందించబడతాయి మిత్రమా. మీకు కావాలి అనుకుంటే తప్పకుండా మన యొక్క వాట్సాప్ గ్రూప్లో జాయిన్ అవ్వండి. వాట్సాప్ లింక్ నేను కామెంట్ సెక్షన్లో పిన్ చేసి పెడతాను, మీరు జాయిన్ అవ్వండి. మీకు అన్ని రకాల షార్ట్ నోట్స్, రివిజన్ నోట్స్ అన్నీ మన యొక్క వాట్సాప్ గ్రూప్లో ఫ్రీగా అందించబడతాయి. కరెంట్ అఫైర్స్ కూడా అందించబడతాయి. దాంతోపాటు మన యొక్క Zafar Education యాప్లో టెస్ట్ సిరీస్లు, అన్ని రకాల టెస్ట్ సిరీస్లు ఉన్నాయి. అన్ని రకాల టెస్ట్ సిరీస్ల మీద ఈరోజు వినాయక చవితి సందర్భంగా, అదేవిధంగా టీచర్స్ డే సందర్భంగా మీ అందరికీ అన్ని టెస్ట్ సిరీస్ల మీద అయితే స్పెషల్ ఆఫర్ అయితే ఇవ్వడం జరుగుతుంది. సో తప్పకుండా ప్రతి ఒక్కరు దీన్ని యూటిలైజ్ చేసుకునే ప్రయత్నం అయితే చేయండి. సో Zafar Education తరపున యూట్యూబ్ ఫ్యామిలీ మెంబర్స్ అందరికీ వినాయక చవితి శుభాకాంక్షలు మిత్రమా. సో దాంతోపాటు మీ అందరికీ ఈ యొక్క వినాయక చవితి సందర్భంగా అన్ని రకాల టెస్ట్ సిరీస్ల మీద ఆఫర్ అయితే ఇవ్వడం అయితే జరుగుతుంది. సో ప్రతి ఎస్ఏ సోషల్కి సంబంధించి ఓన్లీ వన్ నైంటీ నైన్, అదేవిధంగా ఫిజిక్స్కి సంబంధించి వన్ నైంటీ నైన్ మాత్రమే. So first two ninety nine ఉండే, సో వన్ నైంటీ నైన్ చేయడం జరిగింది. S A maths two ninety nine ఉండే, వన్ నైంటీ నైన్ చేయడం జరిగింది. S A Telugu three ninety nine నుంచి టూ నైంటీ నైన్ చేయడం జరిగింది. S G T Telugu medium three ninety nine నుంచి టూ నైంటీ నైన్ చేయడం జరిగింది. S G T English medium five ninety nine నుంచి టూ నైంటీ నైన్కి చేయడం జరిగింది. ఈ ఆఫర్ మీకు సెప్టెంబర్ ఫైవ్ వరకు ఉంటుంది. Vinayaka Chavithi and teachers day సందర్భంగా ఈ యొక్క ఆఫర్ని తీసుకురావడం అయితే జరిగింది మిత్రమా. సో ఈ యొక్క ఆఫర్ని మీరు యూటిలైజ్ చేసుకొని ఎగ్జామ్స్ అయితే రాసుకునే ప్రయత్నం అయితే చేయండి. తప్పకుండా Zafar Education మీకు సపోర్ట్గా ఉంటుంది. సో మీ విజయమే మా లక్ష్యంగా Zafar Education ఎప్పటికీ పనిచేస్తూ ఉంటుంది. మీ యొక్క సపోర్ట్ని లైక్ ద్వారా అందించే ప్రయత్నం చేయండి. ఈ యొక్క ఆఫర్ని యూటిలైజ్ చేసుకుని లింక్స్ నేను వాట్సాప్ గ్రూప్లో షేర్ చేసే ప్రయత్నం చేస్తాను. Zafar Education app యొక్క లింక్ కూడా కామెంట్ సెక్షన్లో పిన్ చేసి పెడతాను. తప్పకుండా యాప్ని కూడా డౌన్లోడ్ చేసుకుని టెస్ట్ సిరీస్ని యూటిలైజ్ చేసుకునే ప్రయత్నం చేయండి. రైట్, ఇక్కడ మొదటి అప్డేట్ చూసుకున్నట్లయితే మిత్రమా, పూర్వ ప్రాథమిక బడుల్లో నియామకాలు. కరీంనగర్ జిల్లాలో నూతనంగా ప్రారంభించిన ఇరవై రెండు పూర్వ ప్రాథమిక పాఠశాలలు బోధించేందుకు మహిళా బోధకులు ఆయాలను నియమించేందుకు స్థానికుల నుంచి దరఖాస్తులు కోరుతున్నట్లు DO Chaitanya Jaini తెలిపారు. ఇంటర్ చదివిన వారు బోధకులుగా, ఏడవ తరగతి ఉత్తీర్ణులైన వారు ఆయా పోస్టులకు అర్హులని తెలిపారు. దరఖాస్తులను సంబంధించి ఎంఈఓ కార్యాలయాల్లో ఇవ్వాలని, ఈ నెల ఇరవై ఎనిమిది లోపు అందించాలని సూచించారు. సో కరీంనగర్ జిల్లాకి సంబంధించినటువంటి అభ్యర్థులు ఎవరైతే అప్లై చేసుకోవాలనుకున్నారో మీ యొక్క అప్లికేషన్ని మీ యొక్క మండలంలో ఉన్నటువంటి ఎంఈఓ ఆఫీస్లో, ఎంఆర్సీలో ఇవ్వాల్సి ఉంటుంది. సో దాన్ని గమనించే ప్రయత్నం చేయండి. ఇరవై రెండుకు సంబంధించిన ఖాళీల సో టీచర్ స్కూల్ లిస్ట్ కూడా మనకు వాట్సాప్ గ్రూప్లో పెట్టడం జరిగింది. సో తప్పకుండా యూటిలైజ్ చేసుకునే ప్రయత్నం అయితే చేయండి మిత్రమా. ఇంకా నెక్స్ట్ దీనికి కావాల్సినటువంటి అయితే మీకు అప్లికేషన్ ఫామ్ కూడా మనకు దాంట్లో ఆల్రెడీ పెట్టాము. సో ఆ వాటిని కూడా మీరు ఫిల్ చేసుకొని దాంతోపాటు మీ యొక్క సర్టిఫికేట్స్, రెసిడెన్స్ సర్టిఫికేట్స్, ముఖ్యంగా మ్యారేజ్ అయిన వాళ్ళు మీ రెసిడెన్స్ సర్టిఫికేట్ ఆధారంగా మీరు అప్లై చేసుకోవచ్చు మిత్రమా. ఎలాంటి ఇబ్బంది అనేది ఉండదు, గమనించే ప్రయత్నం చేయండి. నెక్స్ట్ ఇక పూర్వ ప్రాథమిక పాఠశాలలు ఉద్యోగాలకు దరఖాస్తుల ఆహ్వానం. సో ఇది కూడా వరంగల్ జిల్లాకు సంబంధించి కూడా ఇచ్చారు నోటిఫికేషన్. ఈ జిల్లాలో ఈ ఏడాది ప్రభుత్వం కొత్తగా ఏర్పాటు చేసిన నలభై ఐదు పూర్వ ప్రాథమిక పాఠశాలలో ఒప్పంద ప్రాతిపదికన ఇన్స్ట్రక్టర్లను ఆయాల ఉద్యోగాల భర్తీకి దరఖాస్తులు ఆహ్వానిస్తున్నట్లు DO Vasanthi మంగళవారం ఒక ప్రకటనలో తెలిపారు. ఇంటర్ ఏడో తరగతి చదివిన వారు అర్హులని, సో స్థానికులకు మొదట ప్రాధాన్యత ఉంటుందని పేర్కొన్నారు. వీరికి నెలకు ఎనిమిది వేల జీతం ఉంటుంది ఇన్స్ట్రక్టర్స్కి, ఆయాకు ఆరు వేల చొప్పున వేతనం ఉంటుంది. సో పది నెలల పాటు చెల్లిస్తామని, ఆసక్తి ఉన్నవారు సెప్టెంబర్ రెండవ తేదీ వరకు ఆ ఆయా పాఠశాలలో ప్రధానోపాధ్యాయులకు దరఖాస్తు చేయాలని వీరు కోరారు. సో వరంగల్ జిల్లాకి సంబంధించినటువంటి అభ్యర్థులు ఏ నలభై ఐదు స్కూళ్ళలో ఎక్కడైతే ఏ స్కూల్లో అయితే సెలెక్ట్ అయ్యాయో ఆ స్కూల్లోనే మీ యొక్క అప్లికేషన్ ఫామ్ని ఇవ్వాల్సి అనేది ఉంటుంది, గమనించండి. సో కరీంనగర్ జిల్లా వాళ్ళేమో ఎంఈఓ ఆఫీస్లో ఇవ్వాలి, వరంగల్ జిల్లా వాళ్ళు ఆ యొక్క స్కూల్ హెచ్ఎంకి ఇవ్వాల్సి అనేది ఉంటుంది. ఏ స్కూల్ అయితే సెలెక్ట్ అయిందో, ఎంపీపీఎస్ ఫర్ ఎగ్జాంపుల్ వరంగల్ అనుకోండి, ఆ ఎంపీపీఎస్ ఒక స్కూల్ సెలెక్ట్ అయింది అనుకోండి, ఆ స్కూల్ యొక్క హెచ్ఎంకి ఆ స్కూల్లో వెళ్ళి మీరు అప్లికేషన్ ఇవ్వాల్సి ఉంటుంది. ఎవరు? వరంగల్ వాళ్ళు, సెప్టెంబర్ రెండు వరకు. సో మ్యారేజ్ అయిన వాళ్ళు రెసిడెన్స్ సర్టిఫికేట్ ఆధారంగా, స్థానికత ఆధారంగా మీరు అప్లై చేసుకోవచ్చు, టెన్షన్ పడాల్సిన అవసరం లేదు. బీఎడ్ వాళ్ళు చేయొచ్చు, డిఎడ్ వాళ్ళు చేయొచ్చు, ఎవరైనా అప్లై చేసుకో. టెన్ ప్లస్ టూ పైన అర్హత ఉన్నవారు, టెన్ ప్లస్ టూ అర్హత ఉన్నవారు ఎవరైనా ఈ యొక్క ఉద్యోగాలకు అప్లై అనేది చేసుకోవచ్చు, గమనించండి. కానీ నెక్స్ట్ ఇక్కడ ఉపాధ్యాయ ఆయాల భర్తీకి నోటిఫికేషన్ కొత్తగూడెం, భద్రాద్రి కొత్తగూడెం జిల్లాకు సంబంధించి నోటిఫికేషన్ రిలీజ్ అయింది. ఈ జిల్లాలో మొత్తం ఇరవై ఒకటి పూర్వ ప్రాథమిక పాఠశాలలను గుర్తించారు. సో పూర్వ ప్రాథమిక పాఠశాలను ఉపాధ్యాయులు ఆయాల భర్తీకి దరఖాస్తులు ఆహ్వానిస్తున్న DO Nagalakshmi తెలిపారు. సో బోధనకు ఇంటర్ ఉత్తీర్ణులైన మహిళలు, ఆయాల పోస్టులకు ఏడో తరగతి ఉత్తీర్ణులైన మహిళా అభ్యర్థులు మాత్రమే అర్హులని చెప్పారు. అంటే పద్దెనిమిది నుంచి నలభై నాలుగు ఏళ్ళ లోపు వాళ్ళు ఎవరైనా అప్లై చేసుకోవచ్చు. టెన్ ప్లస్ టూ ఆ పై చదువు ఏది ఉన్నా అప్లై చేసుకోవచ్చును, గమనించే ప్రయత్నం చేయండి. సో డిఈడి చేసిన, ప్రీ ప్రైమరీ కోర్స్ చేసిన వాళ్ళు ఫస్ట్ ప్రయారిటీ, అది లేకపోతే టీటీ చేసిన వారికి ఫస్ట్ ప్రయారిటీ ఇవ్వాల్సి అయితే ఉంటుంది. ఈ నెల ముప్పై వరకు దరఖాస్తు చేసుకోవాలి. సో భద్రాద్రి కొత్తగూడెం జిల్లా వారు ఈ ఆగస్టు ముప్పై వరకు అవకాశం ఉంది. కరీంనగర్ జిల్లా వారికి ఈ నెల ఇరవై ఎనిమిది ఆగస్టు ఇరవై ఎనిమిది వరకు అవకాశం ఉంది. అదేవిధంగా వరంగల్ జిల్లా వారికి సెప్టెంబర్ రెండు వరకు అవకాశం ఉంది అప్లై చేసుకోవడానికి, గమనించే ప్రయత్నం చేయండి. ఇది పూర్వ ప్రాథమిక కొత్తగా నోటిఫికేషన్ రిలీజ్ చేసిన జిల్లాల యొక్క అప్డేట్ మిత్రమా. సో వీడియో చూస్తున్న మిత్రులందరూ తప్పకుండా వీడియోని లైక్ చేసి మీ యొక్క సపోర్ట్ని అందించండి. కొత్తగా చూస్తున్న మిత్రులు ఎవరున్నా మన యొక్క ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన ఉన్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేసి మీ యొక్క మిత్రులకు, మీ యొక్క బంధువులకు షేర్ చేయండి. సో మీకు అన్ని రకాల అప్డేట్స్ Zafar Education YouTube ఛానల్లో మీకు అందించబడతాయి మిత్రమా. సో కేజీబీయూలో అతిథి అధ్యాపకుల పోస్టులు నారాయణపేట జిల్లాకి సంబంధించి ఆ, కేంద్రం జిల్లా కేంద్రంలోని కేజీబీవీలో ఇంటర్మీడియట్ విద్యా బోధనకు అతిథి అధ్యాపకులను ఆహ్వానిస్తున్నట్లు ఎస్ఓ శ్వేతజ మంగళవారం ఒక ప్రకటన తెలిపారు. కళాశాలలో విద్యార్థులకు భౌతిక శాస్త్రం బోధించేందుకు అర్హత కలిగిన మహిళా అభ్యర్థుల నుంచి దరఖాస్తులను స్వీకరిస్తున్నారు. ఈ నెల ఇరవై ఏడు నుంచి ఇరవై తొమ్మిది వరకు అందించాలన్నారు. ఎంఎస్సి బీఈడి విద్యార్హత కలిగి ఉండి జిల్లాలో స్థానికతగా ఉన్న అభ్యర్థులకు అర్హులని చెప్పారు. సో ఇంట్రెస్ట్ ఉన్న candidates M S C physics and B Ed చేసినటువంటి అభ్యర్థులు ఎవరైతే ఉన్నారో సో ఈ యొక్క పోస్టులకి అప్లై అయితే చేసుకునే అవకాశం అయితే ఉంది. గమనించే ప్రయత్నం చేయండి. నారాయణపేట జిల్లా వారు మాత్రమే. ఇక మనకు జిల్లాల వారీగా ఖాళీల వివరా వివరాలను ఒకసారి చూసుకున్నట్లయితే, సో ఇక్కడ మంచిర్యాల జిల్లాకి సంబంధించి మొత్తం డెబ్బై మంది స్కూల్ అసిస్టెంట్గా ప్రమోషన్ పొందారు. అంటే డెబ్బై ఎస్జిటి ఖాళీలు అనేటివి క్లియర్గా ఏర్పడడం జరిగింది ఇక్కడ మన మంచిర్యాల జిల్లాలో. సో దాదాపుగా పాతవి కొత్తవి కలుపుకుంటే దాదాపుగా నూట ఎనభై ఎస్జిటి ఖాళీలు ఈ యొక్క మంచిర్యాల జిల్లాలో ఉండబోతున్నాయి. గమనించే ప్రయత్నం చేయండి. నూట ఎనభై లేదా రెండు వందల దాకా ఎస్జిటి ఖాళీలు మంచిర్యాల జిల్లాలో ఉండబోతున్నాయి. గమనించే ప్రయత్నం చేయండి. సో ప్రమోషన్స్ సబ్జెక్టుల వారీగా ఇచ్చారు. సో ఇది పిఎస్హెచ్ఎంకి ఇరవై ఆరు మంది, బయాలజీలో పన్నెండు మంది, ఆంగ్లంలో ఐదుగురు, హిందీలో ముగ్గురు, ఫిజికల్ ఎడ్యుకేషన్కి ఒకరు వచ్చారు, గణితంకు ఇద్దరు సెలెక్ట్ అయ్యారు, భౌతిక శాస్త్రంలో రెండు, సాంఘిక శాస్త్రంలో పదమూడు, పిఎస్హెచ్ఎం రెండు, ఎస్ఏ ఫిజికల్ సైన్సెస్ ఒకటి, సోషల్ రెండు. ఈ గవర్నమెంట్ బాడీ లోకల్ బాడీ కలుపుకొని మొత్తం డెబ్బై మందికి ప్రమోషన్స్ అయితే రావడం జరిగింది ఎస్జిటిలకు. ఎస్జిటీల ఖాళీలు అయితే క్లియర్గా ఏర్పడడం జరిగింది. గమనించే ప్రయత్నం చేయండి. ఇక ఉన్నటువంటి ఖాళీల్లో ముప్పై శాతం వేకెన్సీస్ డైరెక్ట్ రిక్రూట్మెంట్ కోసం ఆల్రెడీ ఉంచారు. సో అవి ప్రతి సబ్జెక్ట్లో వన్ ఆర్ టూ లేదా ఫోర్ ఫైవ్ పోస్టులు వేకెన్సీస్ ఉండే అవకాశం అయితే ఉంది మంచిర్యాల జిల్లాకి సంబంధించి. గమనించే ప్రయత్నం చేయండి. ఒక సాంఘిక శాస్త్రంలో మాత్రమే కొన్ని ఎక్కువ పోస్టులు అంటే టూ డిజిట్ పోస్టులు అయితే ఉండే అవకాశం ఉంది మంచిర్యాల జిల్లాకి సంబంధించి. ఇక నెక్స్ట్ ఇక్కడ చూసుకున్నట్లయితే పెద్దపల్లి జిల్లాకు సంబంధించి చాలా రోజుల నుంచి అడుగుతున్నారు వేకెన్సీస్ ఎన్ని ఉన్నాయని. సో పెద్దపల్లి జిల్లాలో డెబ్బై ఐదు మంది ఎస్జిటిలకు స్కూల్ అసిస్టెంట్గా అవకాశం లభించింది. అంటే డెబ్బై ఐదు ఖాళీలైనాయి. సో పాతవి కొత్తవి కలుపుకొని దాదాపుగా నూట ఎనభై నుంచి రెండు వందల ఖాళీలు అనేటివి ఈ పెద్దపల్లి జిల్లాలో ఏర్పడినాయి. సో ఈ రెండు వందల పోస్టులకు మీకు నోటిఫికేషన్లో ఖచ్చితంగా హండ్రెడ్ ప్లస్ పోస్టులు అనేటివి ఉంటాయి. సో దాన్ని గమనించే ప్రయత్నం చేయండి. పెద్దపల్లి జిల్లా వరకు గత డిఎస్సిలో పెద్దపల్లి జిల్లా వరకు చాలా తక్కువ పోస్టులు ఉండే. నెక్స్ట్ రాబోయే డిఎస్సిలో తప్పకుండా మీకు హండ్రెడ్ ప్లస్ ఎస్జిటి పోస్టులు అయితే ఉంటాయి. సో దాన్ని గమనించే ప్రయత్నం చేయండి. అదేవిధంగా స్కూల్ అసిస్టెంట్కి సంబంధించి అయితే వన్ డిజిట్ పోస్టులే ఉంటాయి. సో దాన్ని మళ్ళీ చెప్తున్నాను, వన్ డిజిట్ పోస్టులు ఉండే అవకాశం ఎక్కువగా ఉంటుంది. గమనించే ప్రయత్నం చేయండి పెద్దపల్లి జిల్లాకి సంబంధించి. ఇంకా నెక్స్ట్ ఇక నల్గొండ జిల్లాకి సంబంధించి అంశాన్ని ఒకసారి చూసుకున్నట్లయితే నూట నలభై ఎనిమిది మంది ఆ ప్రమోషన్ పొందారు ఎస్జిటికి సంబంధించినటువంటి అభ్యర్థులు. సో ఎస్జిటి అభ్యర్థులు నూట నలభై ఎనిమిది ఖాళీ అయినాయి. పాతవి కొత్తవి కలుపుకుంటే దాదాపుగా రెండు వందల యాభై ఎస్జిటి ఖాళీలు నల్గొండ జిల్లాలో ఉన్నాయి. మీకు తప్పకుండా వన్ ఫిఫ్టీ ప్లస్ అనేది ఎస్జిటి పోస్టులు అనేటివి నోటిఫికేషన్లో హండ్రెడ్ పర్సెంట్ చూపించే అవకాశం అనేది ఉంటుంది నల్గొండ జిల్లాకి సంబంధించి అంశం. గమనించే ప్రయత్నం చేయండి. ఇక నెక్స్ట్ నిర్మల్ జిల్లాకి సంబంధించినటువంటి అంశాలను ఒకసారి గమనించినట్లయితే మిత్రమా, సో మొత్తం నిర్మల్ జిల్లాలో డెబ్బై ఎనిమిది ఎస్జిటీలు ప్రమోషన్ పొందడం జరిగింది. నలభై నాలుగు ఎస్ఏలుగా, ముప్పై నాలుగు మంది స్కూల్ అసిస్టెంట్లుగా, మొత్తం డెబ్బై ఎనిమిది మంది ప్రమోషన్ పొందారు. సో అంటే ఎస్జిటి డెబ్బై ఎనిమిది ఖాళీ కావడం జరిగింది. పాతవి కొత్తవి కలుపుకుంటే మీకు నూట యాభై ప్లస్ పోస్టులు అయితే ఈ నిర్మల్ జిల్లాలో ఉండే అవకాశం అయితే ఉంది. సో నిర్మల్ జిల్లా అభ్యర్థులు గమనించే ప్రయత్నం చేయండి. సో స్కూల్ అసిస్టెంట్కి సంబంధించి పోస్టులు అయితే వన్ ఆర్ టూ డిజిట్లోనే ఉంటాయి. ఒక సోషల్కి సంబంధించి మాత్రమే మీకు ఎక్కువ పోస్టులు ఉండే అవకాశం అనేది ఉంటుంది. గమనించే ప్రయత్నం చేయండి మిత్రమా. ఇక నెక్స్ట్ ఇక చూసుకున్నట్లయితే ఇది అచ్చంపేట నాగర్ కర్నూలు జిల్లాకి సంబంధించినటువంటి మొత్తం నూట ఐదు మంది ఎస్జిటీలు స్కూల్ అసిస్టెంట్గా ప్రమోషన్ పొందడం జరిగింది. సో పాతవి కొత్తవి కలుపుకొని ఇక్కడ రెండు వందల పైచిలకు పోస్టులు ఎస్జిటి ఖాళీలు అనేటివి ఈ నాగర్ కర్నూలు జిల్లాలో ఏర్పడడం జరిగింది. దాదాపుగా two fifty two twenty two ఖాళీలు ఉన్నాయి. సో మీకు తప్పకుండా నోటిఫికేషన్లో హండ్రెడ్ ప్లస్ పోస్టులు లేదా వన్ ఫిఫ్టీ ప్లస్ పోస్టులు అయితే వంద శాతం చూపించే అవకాశం అనేది ఉంటుంది. గమనించే ప్రయత్నం అనేది చేయండి మిత్రమా. ఇక నెక్స్ట్ ఇక్కడ రెండు వందల ఇరవై రెండు మందికి ప్రమోషన్ లభించింది. దీంట్లో నూట తొంభై మంది ఎస్జిటీలకు స్కూల్ అసిస్టెంట్గా ప్రమోషన్ లభించింది, గమనించండి. అది మిగిలినటువంటి ముప్పై రెండు స్కూల్ అసిస్టెంట్ స్కూల్ అసిస్టెంట్ వారికి పీజీహెచ్ఎంగా ప్రమోషన్ లభించింది. సో మిగిలినటువంటి నూట తొంభై మంది ఎస్జిటీలు స్కూల్ అసిస్టెంట్గా ప్రమోషన్ పొందారు. సంగారెడ్డి జిల్లాలో నూట తొంభై ఎస్జిటి ఖాళీలైనాయి. పాతవి కొత్తవి కనుక్కున్న దాదాపుగా మూడు వందల ఎస్జిటి ఖాళీలు సంగారెడ్డి జిల్లాలో అయితే ఉన్నాయి, గమనించండి. మీకు ఖచ్చితంగా నోటిఫికేషన్లో టూ హండ్రెడ్ ప్లస్ లేదా వన్ ఎయిటీ ప్లస్ మీకు పోస్టులు అనేటివి ఉంటాయి మన యొక్క సంగారెడ్డి జిల్లాకి సంబంధించి. నెక్స్ట్ ఇక కామారెడ్డి జిల్లాకి సంబంధించినటువంటి వేకెన్సీస్ చూసుకున్నట్లయితే నూట ఇరవై ఐదు మంది ఎస్జిటీలు ఖాళీలు కావడం జరిగింది మన కామారెడ్డి జిల్లాలో. సో దాదాపుగా మీకు రెండు వందల యాభై ప్లస్ ఖాళీలు ఎస్జిటి ఖాళీలు మీకు కామారెడ్డి జిల్లాలో ఉన్నాయి. సో మిగిలినటువంటి దాదాపుగా మీకు నోటిఫికేషన్లో ఎన్ని తక్కువ చేసి ఇచ్చిన వన్ హండ్రెడ్ ప్లస్ లేదా వన్ ఫిఫ్టీ ప్లస్ పోస్ట్ అనేటివి తప్పకుండా ఈ కామారెడ్డి జిల్లాలో ఉంటాయి. సో సీరియస్గా చదివే ప్రయత్నం చేయండి అందరూ. ఇక నెక్స్ట్ మహబూబ్ నగర్ జిల్లాలో చూసుకున్నట్లయితే నూట ఏడు మందికి ప్రమోషన్ లభించింది ఎస్జిటి అభ్యర్థులకు. దాదాపుగా నూట ఏడు ఎస్జిటి ఖాళీలు అయ్యాయి. సో పాతవి కొత్తవి మొత్తం కలుపుకొని ఈ యొక్క జిల్లాలో దాదాపుగా రెండు వందల పైచీలకు ఎస్జిటి ఖాళీలు ఏర్పడడం అనేది జరిగింది, గమనించండి. నెక్స్ట్ ఇక హనుమకొండ జిల్లాకు సంబంధించి చూసుకున్నట్లయితే దాదాపుగా హనుమకొండ జిల్లాలో నూట నాలుగు మంది ఎస్జిటీలు స్కూల్ అసిస్టెంట్గా ప పదోన్నతులు అయితే పొందడం అయితే జరిగింది మన యొక్క హనుమకొండ జిల్లాకి సంబంధించి. అదేవిధంగా వరంగల్ జిల్లాలో నూట ఇరవై తొమ్మిది ఖాళీలు సారీ ఎస్జిటీలు వేకెన్సీస్ అయినాయి. హనుమకొండలో నూట నాలుగు, వరంగల్లో నూట ఇరవై తొమ్మిది ఎస్జిటీలు ఖాళీ అయ్యాయి. పాతవి కొత్తవి కలుపుకొని దాదాపుగా రెండు వందల పైచీలకు ఎస్జిటి ఖాళీలు ఉంటాయి వరంగల్ హనుమకొండ జిల్లాలో. వరంగల్లో టూ హండ్రెడ్ అబోవ్ ఉంటాయి, హనుమకొండలో కూడా టూ హండ్రెడ్ దగ్గర ఉంటాయి. సో ప్రతి ఒక్కరు సీరియస్గా చదివే ప్రయత్నం అయితే చేయండి మిత్రమా. ఇక నెక్స్ట్ ఖమ్మం జిల్లాలో రెండు వందల అరవై ఎనిమిది మందికి ప్రమోషన్ లభించింది. దాదాపుగా పాతవి కొత్తవి కలుపుకుంటే ఈ జిల్లాలో మూడు వందల యాభై ఎస్జిటి ఖాళీలు ఉండబోతున్నాయి. సో దాంట్లో దాదాపుగా మీకు నోటిఫికేషన్లో రెండు వందల పైచీలకు తప్పకుండా నోటిఫికేషన్లో ఎస్జిటి ఖాళీలు అనేటివి ఉంటాయి. సో జాగ్రత్తగా ఆ, ఈ యొక్క ఖమ్మం జిల్లా అభ్యర్థులు ఆ, గమనించే ప్రయత్నం చేయండి. కంటిన్యూ ప్రిపరేషన్లో ఉండండి. డిఎస్సి నోటిఫికేషన్ తప్పకుండా ఈ తప్పకుండా ఇన్ ఫ్యూచర్లో అయితే వచ్చే అవకాశం అయితే ఉంది మిత్రమా. ఇక జగిత్యాల జిల్లాకి సంబంధించినటువంటి ఖాళీల వివరాలను ఒకసారి మనం చూసుకున్నట్లయితే మిత్రమా, ఇక్కడ మొత్తానికి ఈ యొక్క జిల్లాలో నూట ఇరవై ఎనిమిది మంది ఇ- ఇరవై ఎనిమిది పోస్టులు ఉంటే జిల్లాలో ఎస్జిటికి సంబంధించి మూడు వందల ఏడు ఖాళీలు అనేటివి ఓన్లీ ఎస్జిటికి సంబంధించి ఉన్నాయి. దాన్ని గమనించే ప్రయత్నం చేయండి. సో మన జగిత్యాల జిల్లాలో మూడు వందల ఏడు ఎస్జిటి ఖాళీలకు ఉన్నాయి. సో తప్పకుండా మీకు నోటిఫికేషన్లో రెండు వందల యాభై పైచిలుకు నో ఎస్జిటి ఖాళీలను చూపించే అవకాశం ఉంటుంది. జగిత్యాల జిల్లా అభ్యర్థులు జాగ్రత్తగా చదివే ప్రయత్నం చేయండి. ఈరోజు మనకు జిల్లాల వారికి వచ్చినటువంటి ఖాళీల వివరాలు నేను మీకు చెప్పే ప్రయత్నం చేశాను. మిగతా జిల్లాలు డైలీ చెప్తూనే ఉన్నాను. సో రేపు ఇంకొన్ని జిల్లాలకు సంబంధించి అంశాలు కూడా మీకు ఆ, చెప్పే ప్రయత్నం చేస్తున్నాను. ఏ జిల్లా గురించి అయితే మీకు తెలియలేదో ఆ జిల్లా అభ్యర్థులు ఒకసారి కామెంట్ చేయండి. సో దానికి సంబంధించిన ఆ వేకెన్సీస్ రేపు చెప్పే ప్రయత్నం అనేది చేస్తాను. సో ఇక వచ్చే నెల ఇరవై రెండు నుంచి డిఎడ్ సెకండ్ ఇయర్ చదివినటువంటి ఆ, ట్రైనింగ్ చేస్తున్నటువంటి అభ్యర్థులకు ఎగ్జామ్స్ అయితే ఉండబోతున్నాయి. సెప్టెంబర్ ఇరవై ఏడు నుంచి వారికి ఎగ్జామ్స్ అయితే స్టార్ట్ కాబోతున్నాయి. సో ఎవరైనా మిత్రులు ఉంటే తప్పకుండా వారికి చెప్పే ప్రయత్నం చేయండి. సెప్టెంబర్ ఇరవై ఏడు నుంచి డిఎడ్ సెకండ్ ఇయర్ వారికి ఎగ్జామ్స్ అయితే ఉండబోతున్నాయి. మొత్తం ఈ ప్రమోషన్ ప్రక్రియలో నాలుగు వేల నాలుగు వందల యాభై నాలుగు టీచర్లకు ప్రమోషన్ లభించింది. పాఠశాల విద్యాశాఖ డైరెక్టర్ నవీన్ నికోలస్ చెప్ చెప్పారు. పదిహేను రోజుల్లో స్కూళ్ళలో జాయిన్ కావాలని చెప్పడం అయితే జరిగింది. సో ఇక్కడ గమనించే ప్రయత్నం చేయండి. ఇది మొత్తం చూసుకున్నట్లయితే హెడ్ మాస్టర్లు ఎనిమిది వందల పదకొండు మంది, రెండు వేల ఏడు వందల అరవై మూడు మంది ఎస్జిటీలకు స్కూల్ అసిస్టెంట్గా పదోన్నతులు లభించాయి. ఈ కేడర్లో మొత్తం మూడు వేల ఐదు వందల డెబ్బై నాలుగు మందికి ప్రమోషన్ కల్పించారు. సో పీజీహెచ్ఎం ఇవన్నీ కలుపుకొని నాలుగు వేల నాలుగు వందల యాభై నాలుగు మందికి ప్రమోషన్స్ అయితే లభించాయి. నెక్స్ట్ ఇక్కడ చూసుకున్నట్లయితే మన యొక్క Govt to fill forty K jobs in soon, త్వరలో నలభై వేల ఉద్యోగాలు భర్తీ చేస్తామని సీఎం చెప్పారు. C M said in next six months Congress government will fill another forty thousand jobs vacancies అని ఒక అప్డేట్ అయితే కనిపిస్తుంది. సో మొత్తానికి మనకు తొందరలో ఆ, స్థానిక ఎన్నికలు కూడా ఉన్నాయి. సో దానికంటే ముందా, దానికంటే తర్వాత అయితే మొత్తానికైతే నోటిఫికేషన్స్ అయితే ఇచ్చే అవకాశం అయితే ఉంది. సో దాన్ని గమనించే ప్రయత్నం చేయండి. ముప్పై నుంచి అసెంబ్లీ సమావేశాలు ఇక్కడ మనకు జరగబోతున్నాయి ఈ నెల ముప్పై నుంచి. దీంట్లో ఆ, స్థానిక సంస్థలకు సంబంధించి కూడా ఆల్రెడీ ప్రక్రియ స్టార్ట్ అయింది. మనకు మొత్తానికి సెప్టెంబర్లో స్థానిక సంస్థల ఎన్నికలు ఉండే అవకాశం అయితే కనిపిస్తుంది. సెప్టెంబర్, అక్టోబర్ ఈ టూ మంత్స్ అనేది ఎలక్షన్స్ ఉంటాయి. సో నోటిఫికేషన్స్ అనేది ఆఫ్టర్ అక్టోబర్ తర్వాత లేదా అక్టోబర్ ఎలక్షన్ కంటే ముందు ఏదైనా నోటిఫికేషన్ ఇస్తారనేది చూడాలి. లేకుంటే మనకు ఆఫ్టర్ ఎలక్షన్ తర్వాతనే నా నోటిఫికేషన్స్ అని అయితే మనము అనుకోవాల్సి అయితే ఉంటుంది. గమనించే ప్రయత్నం చేయండి. ఇక డిఎస్సి నోటిఫికేషన్కి వచ్చేసరికి మిత్రమా, సో మీకు డిఎస్సి నోటిఫికేషన్ కూడా తొందరలోనే, అంటే ఆఫ్టర్ టూ థౌజండ్ ట్వంటీ సిక్స్లో అయితే నోటిఫికేషన్ ఉంటుంది. ఒక టెట్ అయితే నవంబర్లో కంపల్సరీ టెట్ నోటిఫికేషన్ వస్తుంది. దాని తర్వాత డిఎస్సి నోటిఫికేషన్ ఉంటుంది. దాన్ని గమనించే ప్రయత్నం చేయండి. సో ప్రతి ఒక్కరు కంటిన్యూ ప్రిపరేషన్లో ఉండండి. నోటిఫికేషన్స్ అనేటివి వస్తాయి. మీరు డిలే అవ్వకండి, డిస్ట్రాక్ట్ అవ్వండి. తప్పకుండా వీడియోని లైక్ చేసి మీ యొక్క సపోర్ట్ని అందించండి. Thank you, thank you so much.